పరమ పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేటువంటి ఘటన యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ వ్యక్తులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగా హిందూ మనోభావాలు దెబ్బతీసే ఈ విషయమై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటనను నిరసిస్తూ ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కొరకై ప్రాయశ్చిత్త దీక్షను 11 రోజులుగా కొనసాగిస్తున్నారు. దానికి సంఘీభావంగానే ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరియు దీక్షా కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమానికి మాకు ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి ముఖ్యంగా టీడీపీ పార్టీ గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ గారు ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు వచ్చి సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా మేము ప్రధానంగా ఈరోజు హిందూ వ్యక్తులకు కానీ, ప్రజలకు కానీ, సెక్యులర్ వాదులకు కానీ అందరికీ చెప్తున్నది ఒకటే ఒక విషయం. గత వైసీపీ పాలనలో ముఖ్యంగా హిందూ ధార్మిక సంఘాలైతేనేమి, గుళ్ళు, గోపురాలు అన్నిట్లోనూ పెద్ద ఎత్తున నిజంగంటే అవినీతి జరిగింది. దానికి నిదర్శనమే ఈరోజు మహాప్రసాదమైనటువంటి లడ్డులో జరిగినటువంటి జంతు అవశేషాలు ఉండడం. ముఖ్యంగా మా గుంతకల్ నియోజకవర్గంలో కూడా కొద్ది నెలల క్రితము మా కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో కూడా చోరీకి గురైందంటే నిజంగంటే భద్రతా సిబ్బందే ఆ చోరీకి చేశారంటే గత వైసీపీ పాలనలో నిజంగంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందో ఒకసారి అందరూ అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఒక హిందూ వాదిగా అంటే హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడం అంటే మీకు ఆటలు అయిపోయాయా? నిజంగా ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మం అంటే అది ఒక మతం కాదు, జీవన విధానం అని తెలుసుకోండి. నిజంగంటే ధర్మో రక్షతి రక్షిత అంటారు. నిజంగా పరమత సహనము అంటే ఏదో మా మతాన్ని వదిలేయడం కాదు. నిజంగంటే ప్రతి మతాన్ని గొప్పగా బోధిస్తూ మా మతం గొప్పదని చెప్పినటువంటి మా హైందవ విధానాన్ని ఒకసారి అందరూ గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఏదో not only TTD దేవస్థానం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క దేవస్థానంలోనూ అవినీతి జరిగిందని చెప్పి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాం. నిజంగంటే దుర్గమ్మ గుడిలోనైతేమి, మా కసాపురం నెట్టి అంటే ఆంజనేయ స్వామి గుడిలో అయితేమి, నిన్న లేక మొన్న రాయదుర్గంలో జరిగినటువంటి ఘటన అయితేనేమి, మీరందరూ చూడండి, రథం తగలబెట్టారు. ఇవన్నీ కారణము ఒకే ఒకరు. నిజంగా తప్పు జరిగినప్పుడు తప్పు అని చెప్పకపోగా ఈరోజు దోబుచులాడుతూ ఆ నెపాన్ని ఇంకొకరి మీద నెపం వేస్తున్నాడు గత సైకో ముఖ్యమంత్రి. నిజంగంటే మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ప్రతి ఒక్క దేవస్థానంలోనూ ఖచ్చితంగా అంటే పెద్ద ఎత్తున దర్యాప్తు జరగాలి. ముఖ్యంగా మేము పరమ పవిత్రంగా భావించేటువంటి తిరుపతి లడ్డు సంబంధించినటువంటి జంతు అవశేషాలు ఉన్నాయంటున్నారు. దాన్ని అన్ని ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఖచ్చితంగా నిగ్గు తేల్చి జరిగింది అంటున్నారు. దోషులందరినీ కఠినంగా శిక్షించాలి అని చెప్పి శిక్షిస్తూ రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో అంటే భారతదేశంలో హిందూ పరిరక్షణ సమితి బోర్డును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ మాకు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ మా మిత్రులందరికీ గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే గినక కంటిన్యూ అయితే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి హెచ్చరిస్తూ.